మత్స్యకారుల సంక్షేమం కోసం గతంలో ఆయన ఏం చేశారని చెప్పే అంశాల్లో ఆయన ఏం క్లారిటీ ఇవ్వలేకపోయారు. రాబోయే రోజుల్లో ఏం చేస్తామన్నటువంటి అంశం మీద కూడా ఆయన ఎలాంటి క్లారిటీ ఇవ్వలేకపోవడం అన్నటువంటిది మత్స్యకారులుగా మాకందరికీ చాలా నిరుత్సాహానికి గురి చేసిందని ఈ సందర్భంగా మీకు అందరికీ మనవి చేస్తూ ఉన్నాను. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఈరోజు వేదిక మీద మాట్లాడినటువంటి వక్తలందరూ కూడా, ఇంక్లూడింగ్ రాష్ట్ర మత్స్యశాఖ మంత్రి, జిల్లా మంత్రి అయినటువంటి అచ్చెన్నాయుడు గారితో సహా చెప్పినటువంటి మాట, ఎన్టీఆర్ గారు పార్టీ పెట్టి 44 ఏళ్ళు అయింది నేటికి. ఈ 44 ఏళ్ల కాలంలో అన్ని సందర్భాల్లో కూడా మత్స్యకారులు తెలుగుదేశం పార్టీకి అండగా నిలబడ్డారు అని చాలా గొప్పగా చెప్తా ఉన్నారు. నేను అడుగుతా ఉన్న మత్స్యకారుడిగా మీరు చెప్పాల్సింది, ఈ 44 ఏళ్ల కాలంలో మత్స్యకారులు తెలుగుదేశం పార్టీకి బలంగా అండగా నిలబడ్డారని కాదు మీరు చెప్పాల్సింది. ఈ 44 ఏళ్ల కాలంలో మత్స్యకారుల సంక్షేమం కోసం, మత్స్యకారుల అభివృద్ధి కోసం